IPL season 12లో cool captain గా పేరు తెచ్చుకున్న చెన్నై కెప్టెన్ మహేంద్ర సింగ్ Dhoni కాస్త హాట్ కెప్టెన్ గా మారాడు. దాని ఫలితంగా జరిమానా కట్టేందుకు సిద్దమయ్యాడు. జైపూర్లో రాజస్థాన్ రాయల్స్ తో గురువారం జరిగిన మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ నిర్ణీత 20 ఓవర్లలో 155 పరుగులు చేసి 4 వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్ చివరి వరకు ఎంతో ఉత్కంఠభరితంగా సాగింది. ఈ మ్యాచ్లో తొలిసారిగా అంపైర్లతో వాదనకు దిగాడు Dhoni. టాప్ ఆర్డర్ విఫలం కావడంతో చేజింగ్ బాధ్యతను భుజాన వేసుకున్న Dhoni ని స్టోక్స్ పెవిలియన్ కు పంపించగా మ్యాచ్ చివరి సమయంలో చెన్నై 3 బంతుల్లో 8 పరుగులు చేయాల్సిన తరుణంలో క్రీజులోకి వచ్చిన టైలెండర్ సాంట్నర్ స్టోక్స్ వేసి చివరి Over రెండో బంతిలో 2 పరుగులు చేశాడు. అయితే ప్రధాన అంపైర్ ఆ బంతిని తొలుత హైట్ నో బాల్ గా ప్రకటించి ఆ తర్వాత లెగ్ ఎంపైర్ కాదనడంతో వెంటనే నో బాల్ కాదని ప్రకటించాడు. ఈ సమయంలో నాన్ స్ట్రైక్ లో ఉన్న జడేజా మొదట అంపైర్లను ప్రశ్నించగా కెప్టెన్ Dhoni కూడా మైదానంలోకి వచ్చి మరీ అంపైర్లతో వాదనకు దిగాడు. కానీ అంపైర్లు అది నోబాల్ కాదు అని చెప్పడంతో చేసేదేమీ లేక Dhoni నిరాశగా వెనుదిరిగాడు. అసలు విషయం సరిగ్గా తెలుసుకోకుండా ఇలా అంపైర్లతో వాదనకు దిగిన కారణంతో Dhoni కి ఐపీఎల్ యాజమాన్యం మ్యాచ్ ఫీజులో 50% జరిమానా విధించింది. మ్యాచ్ చివరిలో గెలుపు కోసం అంపైర్తో నిబంధనలను అతిక్రమించి Dhoni వాదనకు దిగడం, ఆ తర్వాత ఎప్పుడూ లేని విధంగా ఇలాంటి విషయంలో జరిమానాను ఎదుర్కోవడం క్రికెట్ అభిమానులను షాక్కు గురిచేసింది. ఎప్పుడూ వివాదాలకు దూరంగా ఉండే Dhoni ఇలా అనుకోకుండా వివాదాలను కొని తెచ్చుకోవడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.